శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 9099835894. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు ఇద్దరు వ్యక్తులు కలవడం కోసం, అలాగే ప్రేమించుకున్న భార్యాభర్తలు కలిసి మనం జీవితాంతం సంతోషంగా ప్రేమగా ఉండడం కోసం ఈరోజు మనం ఒక పరిహారం చెప్పుకోబోతున్నాము. వీళ్ళ మధ్య ఏదో ఒక కారణాల వల్ల, లేదంటే మూడో వ్యక్తి ప్రమేయం వల్ల కానీ దూరం అవ్వచ్చు. అలా దూరం అయ్యేటప్పుడు ఒకరేమో కావాలనుకుంటారు, ఇంకొకరు మాకు వద్దని చెప్పి ఒక టార్చర్లా భావిస్తూ ఉంటారు. మనం ఎన్ని మెసేజ్లు పెట్టినా రెస్పాన్స్ ఉండదు. వాళ్ళ కోసం ఎన్నో రకాలుగా స్టేటస్లు, ప్రేమతో ఎదురు చూసినా మంచి ఎమోషన్తోని వాళ్ళకు సంబంధించిన స్టేటస్లన్నీ పెడుతూ ఉంటారు. వాళ్ళ ప్రేమను అర్థమయ్యేటట్లు చెప్పడానికి చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. నిజంగా ప్రేమించిన వ్యక్తులు ఈజీగా మర్చిపోలేరు. ప్రాక్టికల్గా ఉండే మనుషులైతేనే ఈజీగా మర్చిపోతారు. మనం అంటే ఇష్టపడేటటువంటి ఒక మనిషి, మమ్మల్ని మనస్ఫూర్తిగా ఇష్టపడేటటువంటి ప్రేమించినటువంటి మనిషి ఎలా ఉన్నా కూడా మనం మాత్రం మన జీవితంలో ఏంటంటే ఒక ఇంట్రెస్ట్తో ముందుకు వెళ్తాము. చెయ్యాలి అనుకున్నది సాధిస్తాము. వాళ్ళు మాకు ఉన్నారు అనే సంతోషం అనేది మనకు ఉంటుంది. కాబట్టి మిగిలిన పనులన్నీ కూడా హ్యాపీగా చేసుకోగలుగుతాము. అలా కాకుండా వీళ్ళు పట్టించుకోకుండా వీళ్ళను పక్కన పెట్టిస్తే ఏంటంటే లైఫ్ మీద ఒక బోరింగ్ అనేది వచ్చేస్తుంది, ఒక రకమైనటువంటి విరక్తి అనేది వచ్చేస్తుంది. ఇలా భార్య ఒక భర్తకు, భర్త ఒక భార్యకి ఇలా ప్రేమించే వాళ్ళుంటే లైఫ్ అనేది ఒక ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ పరిహారం అనేది రూపాయి ఖర్చు లేనిది. అయితే స్వయంగా చేసుకోవడం వల్ల ఒక సంతోషం, ఒక ఆనందం అనేది రిజల్ట్ వచ్చేటప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. కలము అనుకునే వాళ్ళు కలిసామని ఎంతో ఆనందిస్తారు. కొంతమందికి ఎంత కష్టపడి చేసినా రిజల్ట్ అనేది రాదు. ఎందుకంటే గ్రహస్థితులు అనేవి ఒకేలా ఉండదు. కొంతమందికి లక్కీగా ఉంటుంది, కొంతమందికి వెంటనే ఏ కోరిక కోరుకున్నా తీరిపోతుంది. అయితే కొంతమంది మనుషులు ఉంటారు, కొన్ని సమస్యలు ఇలా రకరకాలుగా ఉంటాయి వాళ్ళకి. అసలు వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో తెలీదు. ఇలాంటివి ఏంటంటే కొన్ని అర్థం కాదు. ఇష్టమైన వాళ్ళ కోసం చేస్తే ఓకే, కానీ కొంతమంది ఇష్టం లేని వాళ్ళ కోసం, ఎవరూ సంబంధం లేని వ్యక్తుల కోసం ఇలాంటి చేస్తూ ఉన్నప్పుడు ఏంటంటే రిజల్ట్ అనేది రాదు. మీకు గతంలో ఇష్టపడి ఇప్పుడు మాట్లాడుకోకుండా ఉంటే ఇలాంటి వాళ్ళ కోసం మాత్రమే యూజ్ అవుతుంది. భార్య భర్తల కోసం ఈరోజు ఖర్చు లేని ఒక సింపుల్ రెమెడీ చెప్తున్నాను. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. డబ్బులు ఖర్చు చేసేదేమీ లేదు, సమయం వృధా కూడా లేదు. మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం వల్ల ఆరోగ్యం కూడా పెరుగుతుంది. కాబట్టి మనసును ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంచుకొని వాళ్ళకి గడుపుతున్నటువంటి క్షణాలను ఆటోమేటిక్గా ప్రత్యేకంగా గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కూడా మనకి మైండ్లో అవే నడుస్తూ ఉంటాయి. కాబట్టి అలా వారి పేరును తలుచుకుంటూ గతంలో మేము కూడా సంతోషంగా ఉండాలి అంటే గతంలాగే సంతోషంగా ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి, జీవితాంతం ఒకరినొకరు తోడుగా ఉండాలి. ఇలా మా మధ్యలో వచ్చిన ఏదైనా సమస్య ఉంటే మధ్యలోనే వెళ్ళిపోవాలి. మేము ఇంకా ఇంకా ప్రేమగా ఉండాలని ఈ పరిహారాల వల్ల చేసుకోవాలన్నమాట. అంటే ఈ పరిహారాల వల్ల ఏంటంటే మనకి ఆ వాళ్ళ మీద ఉన్న ప్రేమ కంటే వాళ్ళకే మన మీద ఎక్కువ ప్రేమ పెరిగి వాళ్ళు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండడానికి అవకాశాలనేవి ఉంటాయి. ఎందుకంటే కష్టపడి సాధించుకునేదానికి ఏదైనా సరే ఒక బాండింగ్, ఒక అటాచ్మెంట్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా. అయితే సింపుల్గా ఏం చేస్తారంటే మీరు ఉదయం కావచ్చు, లేదంటే మధ్యాహ్నం పూట కావచ్చు, లేదంటే ఏదైనా ప్రయాణంలో ఉన్న కావచ్చు, లేదంటే ఇంట్లో ఉన్నా సరే చేసుకోవచ్చు, ఆఫీసులో ఉన్నా చేసుకోవచ్చు, అబ్బాయి అమ్మాయి కోసమైనా, అమ్మాయి అబ్బాయి కోసమైనా, ఎవరి కోసమైనా చేసుకోవచ్చు. ఇలా ఇష్టపడిన వ్యక్తి మనసులో తలుచుకుంటూ మీరు ఏం చేస్తారంటే ఒక గాజు గ్లాస్తో వాటర్ తీసుకోండి. మీరు ఆ వాటర్ని తాగుతూ ఉంటారు కదా, మీకు ఆ వాటర్లో పడి అంటే ప్రత్యేకంగా తాగవలసిన పనేం లేదు. వాటర్ తాగేటప్పుడు మీరు కూర్చొని ప్రశాంతంగా మీ మనసుతో కూర్చొని చక్కగా ఈ వాటర్ని ఒక నిమిషం అలా చూసి వాళ్ళ పేరు తలుచుకొని మేము గతంలో అంటే మేము గతంలాగే ఎప్పుడు కూడా ప్రేమగా కలిసి ఉండాలి. అంటే ఈ నీరు మనకి సాక్షాత్తు నారాయణగా చెప్పుకుంటూ ఉంటాం కదా. లేకపోతే ఈ భూమి మీద ఏ జీవి కూడా నీరు లేకపోతే బ్రతకలేదు. నీరు లేకపోతే ఒక్కరోజు కూడా మనం ఉండలేం. కాబట్టి ప్రకృతిలో మనకి గాలి, నీరు ప్రకృతిలో ఒక పంచభూతంలో ఒకటి కాబట్టి ఈ నీరంటే సాక్షాత్తు మనకి దైవ స్వరూపం. అయితే మనము ఏంటంటే ఖర్చు పెట్టేది పరిహారం చేసేది కాబట్టి మనకి ఈ భూమిలో నుంచి వచ్చేటటువంటి పవిత్రమైన నీరు కాబట్టి ఎంతో శక్తివంతమైన నీరు. ఇలాంటి శక్తివంతమైన నీరుతో మీరు ఏం చేస్తారంటే మీరు వాటర్ తాగినప్పుడు ప్రశాంతంగా కూర్చొని ఎన్ని పనులనైనా సరే చేసుకోవచ్చు. తొందర ఏమీ లేదు, ఎక్కడికి వెళ్ళిపోం కదా, మనకి జీవితంలో చాలా సమయం ఉంటుంది. అయితే మనం ఒక నిమిషము కంగారు పడిపోయి చేసి సాధించేది ఏమీ లేదు. అయితే ప్రశాంతంగా కూర్చొని ఎవరైతే మీరు ఇష్టపడిన వాళ్ళు మాకు కావాలని చెప్పి మీరు మీ రిలేషన్ లవర్ కోసం చేసుకోవచ్చు. కొంతమంది అక్కా చెల్లెలు విడిపోతూ ఉంటారు, కొంతమంది ఫ్రెండ్స్ విడిపోతూ ఉంటారు. ఇలా ఎవ్వరి కోసమైనా చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదనమాట. ఇలా మనసులో తలుచుకొని ఈ నీటి వైపు చూసుకొని ప్రశాంతంగా తాగండి. అంటే ఈ గాజు గ్లాసుతో నీటిని తీసుకున్నారు కదా, ఆ నీటి వైపు చూస్తూ మేము ఇది వరకట్లాగే అంటే మీరు ఎవరినైతే కలవాలనుకుంటున్నారో వారి పేరు మనసులో తలుచుకొని మేము ఇది వరకట్లాగే సంతోషంగా ఉండాలి, మా మధ్య ఉన్న గొడవలన్నీ కూడా సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని మీ మనసులో వారి పేరు చెప్పుకొని మేము ఎప్పట్లాగే కలవాలని చెప్పి ఆ గాజు గ్లాసుతో నీరు తీసుకొని తాగండి అనమాట. ఈ పరిహారానికి గాజు గ్లాస్తో మాత్రమే తీసుకోవాలన్నమాట. స్టీలు, ప్లాస్టిక్ ఇంకేమీ వద్దు. మీరు మామూలుగా అయితే ఏ బాటిల్తో ఏ గ్లాస్తో నీరు త్రాగినా పర్వాలేదు, కానీ మీరు ఇష్టపడేవాళ్ళు మీ దగ్గరికి రావాలని ఈ పరిహారం మీరు చేసుకుంటున్నారు కాబట్టి దీనికి మాత్రం గాజు గ్లాస్తో మాత్రమే ఉండాలన్నమాట. అయితే గాజు గ్లాసును తీసుకుని నిండుగా నీరు తీసుకున్న తర్వాత ఆ గాజు గ్లాసు వైపు చూస్తూ మీరు ఇష్టపడే వ్యక్తిని మనసులో తలుచుకుంటూ మేము ఎప్పట్లాగే కలిసి ఉండాలి, సంతోషంగా ఉండాలి, మేము ఆ మధ్య ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోవాలని అన్నీ కూడా మనసులో అనుకుని ఆ నీటిని త్రాగేసేయండి. అలా త్రాగిన తర్వాత ప్రశాంతంగా మీ మనసును మీ మైండ్ని ఉంచుకొని ఇక మేమిద్దరం కూడా కలవబోతున్నాము, మా సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, ఇక మా మధ్య ఒక అండర్స్టాండింగ్ అనేది వస్తుందని ఒక పాజిటివ్ ఆలోచన అనేది మీ మనసులోని మీ మైండ్లోని ఉంచుకోండి. అలా ఒక 5 నిమిషాలు అలా ప్రశాంతంగా కూర్చొని ఉంటే మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు వచ్చే సమస్యకు కాలం అంటే మూల కారణం ఏదో కూడా మీకు తెలుస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా ఉండండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.